మ్యాగీ అయినా పాస్తా అయినా ఇలా హెల్తీగా చేసుకుని తినేసేయండి. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మ్యాగీ చేస్తున్నానండి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కోసం. స్నాక్స్ ప్లేస్లో మ్యాగీ చేస్తున్నాను అనమాట. నేను ఎలా చేస్తానో చూసేసేయండి. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టేసి స్టవ్ వెలిగించుకుని ఒక స్పూను ఆయిల్ వేసేసాను. మ్యాగీ అంత హెల్దీ ఏం కాదండి, కాకపోతే ఏంటంటే మనం చేసుకునే విధానంలో ఉంటుంది కదా, అది నేను ఎలా చేస్తానో మీరు కూడా చూసేసేయండి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసానండి. ఒక ఉల్లిపాయ కట్ చేసి వేస్తున్నాను. పచ్చిమిర్చి, 2 క్యారెట్లు కట్ చేసి వేస్తున్నానండి. ఒక 5 బీన్స్ అన్నమాట, ఈ విధంగా కట్ చేస్తాను. ఏంటంటే మ్యాగీ ఎప్పుడన్నా మంత్లీ వన్స్ అట్లా చేస్తానండి, అసలు ఎక్కువ చేయను. బాగా పిల్లలు ఇష్టపడతారు కదా మ్యాగీ అంటే, అందుకే ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా చేసి పెడతాను అన్నమాట. ఓకేనా? ఇదిగోండి, నేను ఇవి 4 స్లైసెస్ తీసుకుంటున్నాను. 4 స్లైసెస్ తీసుకుంటున్నాను కాబట్టి 4 స్లైసెస్ తగ్గట్టు వాటర్ పోస్తున్నాను. ఈ గ్లాస్తో 4 గ్లాసుల వాటర్ పోస్తున్నాను అండి. మ్యాగీతో పాటు వచ్చే మసాలాలే వేస్తున్నానండి, వేరే మసాలాలు లేదు. 4 ప్యాకెట్లు 4 ప్యాకెట్లు ఇప్పుడు కట్ చేసేసేసుకున్నాం. ఇట్లా తెరలేటప్పుడు మనం మ్యాగీ స్లైసెస్ వేసేసుకున్నామండి. ఇవన్నీ ఈ విధంగా వేసేసుకున్నాను. నేను తీసుకున్న వాటర్కి మ్యాగీ ఈ స్లైసెస్కి సరిపోయిందండి. ఓకేనా? ఉప్పు అనేది మీ రుచి తగ్గట్టు వేసుకోండి. మన మ్యాగీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని దించేసుకోవడమే. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.